హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, గోంగూర. ఈరోజైతే చికెన్ గోంగూర చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ గోంగూర ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందుకే ఈ గోంగూర ఆకులు అయితే తుంచుతున్నాను ఫ్రెండ్స్. గోంగూర ఆకులనైతే శుభ్రంగా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాలము ఆకుకూరలు చాలా శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్, లేదంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి ఫ్రెండ్స్. అందుకనే ఆకులను కూడా శుభ్రంగా చూసి కడిగి సాల్ట్ వేసిన వాటర్లో ఒక టెన్ మినిట్స్ ఉంచి కడగాలి ఫ్రెండ్స్. నేనైతే శుభ్రంగా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులను ఈ ఆయిల్లో వేయాలి. గోంగూర ఆకులను ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. గోంగూర అయితే ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఆ గోంగూర ఆ బౌల్ నుంచి తీసేసి అదే ప్యాన్ అయినా ఉపయోగించుకోవచ్చు, లేకపోతే వేరే ప్యాన్. నేనైతే వేరే ప్యాన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బౌల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను.
ఇప్పుడైతే కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, గోంగూర చికెన్ రెడీ చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, వేడెక్కింది ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా మసాలా దినుసులు వేయాలి ఫ్రెండ్స్. బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, ఐదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, మసాలా దినుసులు మంచిగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. గోంగూర చికెన్ కోసం అయితే ఒక ఫోర్ ఉల్లిపాయలు అయితే చిన్నగా తరిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇందులోనే జీలకర్ర, సన్నగా చీల్చిన ఐదు పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోతున్నాయి ఫ్రెండ్స్. గోంగూర చికెన్ అంటే ఇష్టపడని వారు ఉండరు అంటారు కదా ఫ్రెండ్స్. మీకు ఇష్టమా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్, ఒక టేబుల్ స్పూను. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్.
కొద్దిగా పసుపు వేయాలి. వేయాలి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు ఒక వన్ మినిట్ మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఇందులో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చికెన్ వేసిన తర్వాత చికెన్ మొత్తం ఇలా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ ఉడికిందండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను, మీరు కూడా వేయండి. పచ్చిమిర్చి వేసాం కదా ఫ్రెండ్స్, కారం కొంచెం తక్కువే వేయాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ చికెన్లో మనము ఇంతకు ముందే మెత్తగా చేసిన గోంగూర ఉంటుంది కదండి, ఈ గోంగూర పేస్ట్ని చికెన్లో వేయాలి. చికెన్కి అంతా పట్టేటట్టు మిక్స్ చేయాలి మొత్తం.
ఈ మెత్తగా చేసిన గోంగూరనైతే చికెన్ మొత్తానికి పట్టించాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేయాలి ఇందులో. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి అయితే తేలిందండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి గ్రేవీ కోసం. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి చికెన్ అయితే ఉడికిందండి. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి. ముందుగా రెడీ చేసుకున్న కొత్తిమీర, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా వేయండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడు టీ స్పూను గరం మసాలా వేయండి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసి టూ మినిట్స్ ఉంచాలి.
గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా సింపుల్ మెథడ్స్తో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి friends. Thanks for watching. Please subscribe my channel. ఈ గోంగూర చికెన్ని అన్నంలో తినొచ్చు, బిర్యానీలో తినొచ్చండి, చపాతీలో కూడా తినొచ్చు. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి friends, gongura chicken ready. Bye bye.